చిత్తూరు జిల్లాలోని తిరుమలలో ఉన్న శ్రీవారి ఆలయం భారతదేశంలో అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయానికి ప్రత్యేకమైనది దానిపై ఉన్న బంగారు కప్పు. దీన్నే ఆనంద నిలయం అని అంటారు. ఇక్కడ ఆనంద నిలయం అంటే సంతోషానికి నిలయం అని అర్థం. ఈ కప్పును పదమూడో శతాబ్దంలో తొండమాన్ చక్రవర్తి నిర్మించినట్లు చెబుతారు. ఆ తరువాత పదహారో శతాబ్దంలో విజయనగర రాజులైన శ్రీకృష్ణదేవరాయలు, తిరుమలదేవరాయలు దీనికి బంగారు పూత పూయించారు. ఆనంద నిలయం కేవలం ఒక నిర్మాణంగానే కాకుండా ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగినది. ఈ మందిరాన్ని చూసి దర్శించుకున్న భక్తులు తాము స్వర్గాన్ని చూసినట్లు భావిస్తారని నమ్మకం. ఈ కప్పుపై అనేక పురాణ దృశ్యాలు, దేవతల విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. ఇది భారతీయ శిల్పకళా సంపదకు గొప్ప ఉదాహరణ. ఆనంద నిలయం శ్రీవారి ఆలయం యొక్క మహిమను పెంచడమే కాకుండా భక్తులకు భగవంతుని సన్నిధిలో ఉన్న అనుభూతిని కలిగిస్తుంది. అందుకే ఇది కోట్లాది మంది భక్తులకు ఒక పవిత్ర స్థలంగా నిలిచింది. భక్తులు చాలామంది ఆనంద నిలయం నుంచి వెలువడే ఒక అద్భుతమైన శక్తిని అనుభూతి చెందుతారని విశ్వసిస్తారు. ఈ ప్రాంతం ఆధ్యాత్మిక ప్రశాంతతకు, భక్తికి నెలవుగా ఉంది. ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి, ఆనంద నిలయాన్ని చూసి, శ్రీవారిని దర్శించుకుని తమ జీవితాలను ధన్యం చేసుకుంటారు. ఆనంద నిలయం కేవలం ఒక స్వర్ణకప్పు మాత్రమే కాదు, అది మన సంస్కృతి, ఆధ్యాత్మిక విలువలకు, అపారమైన భక్తికి, మన పూర్వీకుల శిల్ప.